భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో మంత్రి Tummala Nageswararao doctor Manmohan Singh earth sciences యూనివర్సిటీని సందర్శించారు. డిసెంబర్ రెండవ తేదీన సీఎం రేవంత్ రెడ్డి యూనివర్సిటీని ప్రారంభించనున్న నేపథ్యంలో సభా స్థలాన్ని పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు. యూనివర్సిటీలో ప్రపంచ స్థాయి భూగర్భ ప్రకృతి పరిశోధనల ఆధారంగా కోర్సులను ప్రవేశపెట్టినట్లు మంత్రి తుమ్మల చెప్పారు.
Are and B ఇది ఒక లేరేసే యా
రిటర్న్.
వేసేయి
ఈ గేట్ నుంచి ఎవరైనా వస్తే ఆ పార్కింగ్ వెహికల్స్ కోసం అడ్డం రాకుండా ఈ క్లియర్ మూమెంట్ ఆనరబుల్ సీఎం గారు ఉంటుంది.
తక్కువ పెట్టండి, తక్కువ పెట్టి ఎమ్మెల్యే దగ్గర ప్రోటోకాల్లో బూర్గంపాడు ఎవరు వస్తారు, మార్కెట్ కమిటీ చైర్మన్ లేకపోతే అట్లా పదవిలో ఉన్నారు, అట్లా పది నియోజకవర్గాలకు తీస్తాం.
మనం ఇటు అటు పోతే ఇది కనిపిస్తుంది.
ఓన్లీ ప్రోటోకాల్లో సీఎం మీటింగ్లో ఎవరు ఉండాలి అంతవరకు ఆఫీసర్స్ కానీ మేము కానీ
అటు పోతే ఇది కనిపిస్తుంది.
ఐడెంటిఫికేషను కరెక్ట్గా పాయం గారు ఎక్కడ కూర్చుంటాడో, జారి గారు ఎక్కడ కూర్చుంటాడో అది కూడా ఉంది. ఎవళ్ళో ఎవళ్ళో వచ్చి ఎమ్మెల్యేలకే సీట్లు లేకుండా చేస్తే ఇబ్బంది.
వెళ్ళొచ్చు అటు.
You go by protocol. ఎవరిని పిలవాలో వాళ్ళకి కూడా చెప్పండి. కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు రెండవ తారీఖు రెండు గంటలకి ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఈ సమావేశానికి ఈ ఉమ్మడి జిల్లానే కాకుండా తెలంగాణ రాష్ట్రానికే కాకుండా భారతదేశానికి ఈ విశ్వవిద్యాలయం పనిచేయాలనేది మా సంకల్పం. కాబట్టి ఎక్కడా లేనటువంటి ఈ సబ్జెక్టుల్ని కొత్తగూడెం ఈ గడ్డ మీద ఏర్పాటు అవటం ఈ ఉమ్మడి జిల్లా ప్రజలకే కాకుండా తెలంగాణ విద్యార్థిని విద్యార్థులకే కాకుండా భారతదేశంలో ఎవరైనా వచ్చి ఇక్కడ విద్యను అభ్యసించి ప్రపంచ కీర్తిని, ప్రపంచ ఖ్యాతిని, రేపు ఈ భౌగోళిక యొక్క స్వరూపాన్ని ఆపాసనం బట్టి ఈ యొక్క ప్రపంచ స్థానానికి, ప్రపంచం యొక్క మానవాళికి ఉపయోగపడేటటువంటి విద్యను అభ్యసించి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుకోవటమే కాకుండా ఈ దేశానికి ఉపయోగపడతారని చెప్పి నా ఆశ, మా ప్రజాప్రతినిధి యొక్క కోరిక. కాబట్టి దాని యొక్క కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి ఏర్పాట్లన్నీ జిల్లా కలెక్టర్ గారి టీము, జిల్లా యంత్రాంగం మొత్తం గత రెండు మూడు రోజులుగా చాలా గొప్పగా ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి రేయింబౌళ్ళు పనిచేసేటటువంటి అధికారులకి, యంత్రాంగానికి మా ప్రభుత్వం తరఫున, మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కొత్తగూడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు సాంబశివరావు గారి డిమాండ్, మా sub power station general generation స్టేషన్స్ని అది టైం అయిపోయింది కాబట్టి ఆ లైఫ్ టైంలో వాటిని తీసేయటం జరిగింది. అవి ఉంటే కూడా ఉపయోగం లేదు, ఒకవేళ వాటిని రన్ చేయాలంటే కూడా నష్టం వస్తుందని చెప్పి అటు లైఫ్ టైం అయిపోయిందని చెప్పి పాల్వంచలో ఒకటి రెండు స్టేషన్లు తీసేయటం జరిగింది. సాంబశివరావు గారు కానీ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడల్లా ఆయన డిమాండ్ అదొకటే. ప్రధానంగా మాకు సెంటిమెంట్ ఉంది, మాకు మళ్ళీ ఇక్కడ థర్మల్ స్టేషన్స్ మీరు ఏర్పాటు చేయాలని చెప్పి. అయితే రామగుండంలో కూడా అదే పరిస్థితి వచ్చింది. అక్కడ కూడా మొట్టమొదటిగా ఏర్పాటు చేసిన థర్మల్ స్టేషన్స్ని రిమూవ్ చేయటం మూలాన అక్కడ ప్రజానీకం కూడా మాకు కావాలని చెప్పి అడిగారు. అయితే దాంతో పాటుగా మళ్ళీ మాకు పాల్వంచలో కూడా సూపర్ టెక్నాలజీ తోటి గతంలో ఉన్నటువంటి అవుట్డేటెడ్ టెక్నాలజీ కాకుండా పొల్యూషన్కి తావు లేకుండా అవసరమైతే ఎన్టీపీసీ వాడేటటువంటి ఒక నూతనమైనటువంటి టెక్నాలజీని కాబట్టి దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రతిపాదించాం. గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా ఆమోదించి రామగుండంతో పాటు పాల్వంచ కూడా తీసుకోమని చెప్పటం మొన్నటి క్యాబినెట్లో అప్రూవ్ చేశామని చెప్పి ఈ జిల్లా ప్రజలకి రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఆ రోజు జాతీయ రహదారి వేసేటప్పుడే నేను బైపాస్లో వెళ్దామని చెప్పాను. కొన్ని కారణాల వల్ల సిటీలో నుంచి వెళ్ళింది. దాన్ని కూడా నాలుగు వందల ఇరవై కోట్లతోటి ఎన్హెచ్ తోటి కొత్తగూడానికి కూడా బైపాస్ రోడ్డు ఏర్పాటుకి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి దాన్ని కూడా శాంక్షన్ తీసుకోవటం జరిగింది. ఈ రకంగా కొత్తగూడెం జిల్లాకు సంబంధించి మెడికల్ కాలేజీ కూడా పురోగతిలో ఉంది. ఇంకా హాస్టల్ బిల్డింగ్స్కి సంబంధించినటువంటి వసతి సౌకర్యాలు కావాలి. అవి కూడా రేపు ముఖ్యమంత్రి గారిని అడిగి హైయెస్ట్ ప్రయారిటీ తోటి కొత్తగూడెం మెడికల్ కాలేజీని కూడా పూర్తి చేసే బాధ్యత. అదేవిధంగా సీతారామ ప్రాజెక్టు మొన్ననే ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి మొట్టమొదటి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం రోజునే దాన్ని కూడా ప్రారంభోత్సవం చేసుకున్నాం. అది ఇప్పుడు రాజీవ్ లింక్ కెనాల్ ద్వారా వైరా ప్రాజెక్టుతో పాటు సత్తుపల్లి, అదేవిధంగా అశ్వారావుపేట, కొత్తగూడెం, పినపాక నియోజకవర్గాల్లో నీళ్లు ఇచ్చేదానికి డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్లో ఆ రోజులో ఎస్టిమేట్స్లో పెట్టలేదు. ఆయా ప్రభుత్వం వాటిని ఇగ్నోర్ చేయటం మూలాన మళ్ళీ మూడు వేల నాలుగు వేల కోట్లు ఈ డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ అన్నిటికీ కూడా నిధులు కావాల్సి వస్తే దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రివైజ్డ్ ఎస్టిమేట్ కూడా శాంక్షన్ చేసి తప్పకుండా మీరు డిస్ట్రిబ్యూటరీస్ తవ్వుకోండి, పినపాకలో మారేళ్లపాడు లిఫ్ట్ తోటి పాటు అక్కడ డిస్ట్రిబ్యూటరీ తుమ్మల చెరువుకి, అదేవిధంగా కొత్తగూడెంలో సింగభూపాలంతో పాటు డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ తవ్వుకోండి, అదేవిధంగా అశ్వారావుపేటలో అన్నదైవంతో పాటు మూకమామిడితో పాటు అక్కడ అశ్వారావుపేటలో కూడా మీరు డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ తవ్వుకోండి, ల్యాండ్ ఎక్విజిషన్కి ఎన్ని డబ్బులు కావాలంటే అన్ని డబ్బులు ఇస్తానని చెప్పి దాన్ని కూడా మొన్న అప్రూవ్ చేశాం క్యాబినెట్లో. కాబట్టి గౌరవ శాసనసభ్యులు మీ మీ నియోజకవర్గాల్లో వైరా, మధిర, సత్తుపల్లి, అశ్వారావుపేట, కొత్తగూడెం అండ్ పినపాక వీటన్నిటికీ కూడా గోదావరి జలాలు వచ్చే అవకాశం ఏర్పడింది. అదేవిధంగా కొత్తగూడెం నుంచి ఇల్లెందు మీదుగా డైరెక్ట్గా వలిగొండ మీదుగా హైదరాబాద్కి నియరెస్ట్ నేషనల్ హైవేని కూడా ఆ రోజు శాంక్షన్ చేసుకున్నాం. అవి కూడా వరంగల్ జిల్లా వరకు వచ్చింది, మన జిల్లాలో కూడా పనులు మొదలుపెట్టారు. ఆ రకంగా జాతీయ రహదారితోటి ఇటు అమరావతి టు జగదల్పూరు ఆ రోజు నాకు అవకాశం వచ్చింది, దాన్ని పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు కొత్తగూడెం నుంచి హైదరాబాద్కి నేరుగా సూర్యాపేట, ఖమ్మం వెళ్లకుండా, వరంగల్ వెళ్లకుండా నేరుగా అతి దగ్గరగా వెళ్ళేదానికి ఈ జాతీయ రహదారి కూడా పూర్తి చేసుకుంటున్నాం. భవిష్యత్తులో భద్రాచలం నుంచి మణుగూరు మీదుగా, ఏటూరు నాగారం మీదుగా కౌటాల మహారాష్ట్రకి దాన్ని కూడా శాంక్షన్ చేసుకున్నాం. కానీ అటవీ ఇబ్బందులు ఉండటం మూలాన ఫోర్ లైన్ ఇవ్వలేము, డబుల్ లైన్ ఇస్తామని అంటున్నారు. అది అండర్ డిస్కషన్లో ఉంది. ఈ రకంగా జాతీయ రహదారులన్నింటినీ కూడా ఖమ్మం జిల్లా మీదుగా, కొత్తగూడెం జిల్లా మీదుగా అటు ఖమ్మం కేంద్రంగా సూర్యాపేట, రాజమహేంద్రవరం, అదేవిధంగా నాగపూర్ టు అమరావతి వాటిని కూడా పూర్తి చేసుకునే అవకాశం వచ్చింది. అక్కడ.